హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. అరవై ఏళ్ళు దాటిన వారికి మరొక శుభవార్త అయితే కేంద్రం చెప్పిందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. పదవీ విరమణ తర్వాత సురక్షితమైన మరియు సౌకర్యవంతమైన జీవితం కోసం అటల్ పెన్షన్ యోజన అరవై మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వ్యక్తుల కోసం ఒక విశిష్టమైన పొదుపు పథకంగా నిలుస్తుంది. రెండు వేల పదిహేనులో కేంద్రం ప్రారంభించిన ఈ పథకం ద్వారా నెలవారీ పెన్షన్ వెయ్యి వెయ్యి నుండి ఐదు వేల వరకు, జంటలకు నెలవారీ పదివేలు పొందే అవకాశం ఉంటుంది. అటల్ పెన్షన్ స్కీమ్లో నెలకు నిరాడంబరమైన రెండు వందల పది పెట్టుబడి పెట్టడం ద్వారా అరవై ఏళ్ల వయసు వచ్చిన తర్వాత ప్రతి నెల ఐదు వేలు గణనీయమైన పెన్షన్ పొందవచ్చు. ముఖ్యంగా జంటలు పెన్షన్ ఫండ్లలో పదివేలు అందుకోవడానికి సమిష్టిగా పెట్టుబడి పెట్టవచ్చు. ఈ ఫ్లెక్సిబుల్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ వ్యక్తిగత అవసరాలకు తీరుస్తుంది. రిటైర్మెంట్ ప్లానింగ్కు వ్యక్తిగతీకరించిన విధానాన్ని అనుస అనుమతిస్తుంది. ఆధార్ కార్డు, మొబైల్ నంబర్ మరియు పొదుపు ఖాతా వంటి కనీస బ్యా డాక్యుమెంట్లు అవసరమయ్యే పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల వయసు గల వ్యక్తులకు ఈ పథకం తెరవబడింది. పెట్టుబడి కాలం కనీసం ఇరవై సంవత్సరాల వరకు ఉంటుంది. మెరుగైన ఆర్థిక ప్రయోజనాల కోసం ముందస్తు భాగస్వామ్యం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామి లబ్ధిదారుగా మారినందున పెట్టుబడిదారు మరణించిన తర్వాత కూడా ఈ పెన్షన్ కొనసాగింపు నిర్వహించబడుతుంది. భార్యాభర్తలిద్దరూ మరణించిన దురదృష్టకరం పరిస్థితుల్లో నామినీ పెన్షన్ ఫండ్ను వారసత్వంగా పొందుతారు. ఈ పథకం ఆర్థిక భద్రతకు నిబద్ధతను ప్రదర్శిస్తుంది, ఎందుకంటే సగం పెన్షన్ను రద్దు చేయడం పరిమితం చేయబడింది మరియు పెట్టుబడిదారు మరణించిన తర్వాత మాత్రమే రద్దు చేయడం అనుమతించబడుతుంది. ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.